శివయ్య ఆశీస్సులతో మన కుటుంబ సభ్యులందరూ బాగుండాలని కోరుకుంటూ, ఈరోజు ముక్కోటి ఏకాదశి కదండి, శనివారము ముక్కోటి ఏకాదశి. మేము ఒంటిమిట్ట దర్శనానికి వెళ్ళామండి, ఉత్తర ద్వార దర్శనంకి. శ్రీరాముల వారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ శ్రీరామ తండ్రి దర్శన భాగ్యం చూడండి. ఉత్తరం వాకిల్లో స్వామివారు పల్లకి పైన వేంచేసి ఉంటాడు. హనుమత్ వాహనం పైన వేంచేసి ఉన్నాడు దేవుడు. ఆయన కింద నుంచి దర్శనం అండి. అట్లా దూరి అవతలికి వెళ్తాము. లోపలికి వెళ్ళిన తర్వాత కోదండరామస్వామి దర్శనము గర్భగుడిలో చాలా చాలా బాగా జరిగింది. అందరికీ కోదండరామస్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నామండి. చూడండి, బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ప్రసాదాలు ఇస్తున్నారు. మెయిన్ గేటు, తూర్పు గేటు గరుడ స్తంభం దగ్గర చూడండి ఎంత బాగా డెకరేషన్ చేసినారో. గాలి గోపురాలు చూడండి ఆకాశాన్ని అంటినట్టుగా వస్తాయి. మంచు పడుతుందండి కొద్దిగా, అందుకే వీడియో క్లారిటీ లేదు. చూడండి స్తంభం దగ్గర ఎంత బాగా ఫ్లవర్ డెకరేషను, లైటింగ్స్, విద్యుత్ కాంతులతో ఫ్లవర్ డెకరేషన్తో రాముల వారి గుడి దేదీప్యమానంగా వెలిగిపోతుందండి. చూసినంతనే స్వామి చాలా బాగా వృద్ధ శ్రీరాముల వారు ఎలా ఉంటారో అలా ఉంటాడండి. ఒంటిమిట్టలో వృద్ధుడు ఎలా ఉంటాడు రాముడు అలా ఉంటాడు. ఆయన దర్శనము పెద్ద రాముల వారిని, ఏజ్ అయిన రాముల వారిని చూస్తే ఎలా ఉంటుందో అలా ఉంటాడు. చాలా సంతోషంగా ఉంటుంది దర్శన భాగ్యం. అమ్మవారైతే కాంతులేని ముఖంతో ప్రసన్న వదనంతో అమ్మ దర్శనమిస్తుంది. లక్ష్మణ స్వామి అన్న సేవకే అంకితం అన్నట్టుగా ఉంటాడు. ముఖ కవలికలు బయటకు వస్తూనే మనం బయటికి తూర్పు వాకిలి నుంచి బయటికి వెళ్తే ప్రసన్న ఆంజనేయ స్వామి ప్రసన్న వదనంతో నీ సేవకు నేను రెడీ అన్నట్టుగా ఉంటాడండి స్వామి. నీ పాదాల దగ్గర నా స్థానం అన్నట్టుగా స్వామి పాదాలకి తల, స్వామి పాదాలకి ఆయన తల వచ్చేటట్టుగా కట్టినారంటండి. దేదీప్యమానమైన కళా సంపద. ఆంజనేయ స్వామి నా శిరస్సు ఎప్పుడూ నీ దగ్గరే అన్నట్టుగా శ్రీరామచంద్రుడి దగ్గర ఉంటాడు. ఇదండి ఉత్తరం వాకిలి డెకరేషన్. ఇలా వెళ్ళి మనం ఆ స్టేజీ ఎక్కితే స్టేజీ పైన స్వామి హనుమత్ వాహనంపై దేదీప్యమానంగా వెలిగిపోతూ కూర్చొని ఉన్నాడండి. వెళ్తూనే చాలు మనకి ఆ దర్శన భాగ్యం ఇట్లనే ఉంటుంది ఎప్పుడైనా ఒంటిమిట్టలో. మేము ఇంతకుముందు కూడా ఒకసారి వెళ్ళాము. ఇది ఆంజనేయ స్వామి వారి టెంపుల్. వీడియో తీయలేదు. చాలా బాగా ఆంజనేయ స్వామి చూడండి, శిరస్సు, ఆయన శిరస్సుకు స్వామివారి పాదాలు ఆ విధంగా చూసి కట్టారంట అండి గుడి. ఎంతో దేదీప్యమైన కళా సంపద. ఇక్కడ దీపాలు వెలిగించుకున్న 108 108 దీపాలు రెండు పిండి ప్రమిదలు వేసి చూడండి. నువ్వుల నూనె, ఆవు నెయ్యి కొద్ది కొద్దిగా మిక్స్ చేసి ఇలా ధాన్యం వేసి దీపం వెలిగించుకోండి, చాలా మంచిది. దర్శనం అయిపోతూనే ఇంటికి వచ్చేసినాం చూడండి. ఇక్కడే అందరూ స్వామికి టెంకాయలు అవి ఇక్కడే కొట్టుకుంటున్నారు. బయటకు వచ్చిన తర్వాత చూడండి, 4 గాలి గోపురాలు ఇలా ఉంటుంది గుడి. మాడ వీధులన్నీ సువిశాలమైన మాడ వీధులు రెడీ చేశారండి కోదండరామస్వామి టెంపుల్. ఇప్పుడిప్పుడే వచ్చే సూర్య భగవానుడు చూడండి వెలిగిపోతున్నాడు గుడి. ఇలా అయింది మా ఒంటిమిట్ట కోదండరామస్వామి దర్శనం. అందరూ చూసి చూడండి. మీ ఆశీస్సులు మాకు, దేవుడి ఆశీస్సులు మీకు, మీ ఆశీస్సులు మాకు. చూడండి ఎలా ఉందో. కొద్దిగా ముందుకు వస్తూనే స్వామివారి తలంబ్రాలు పోసుకునే చోటు వస్తుందండి. ఆరు బయట పొలాలలో అంతా క్లీన్ చేసి మండపం వేసి పెట్టినారు. చాలా బాగుంటుంది అక్కడ స్వామివారు. చతుర్దశి శ్రీరామనవమి పోయిన తర్వాత చతుర్దశికి అండి, నవమికి కాదండి ఇక్కడ కళ్యాణము. చతుర్దశికి పౌర్ణమి రేపనంగా పండు వెన్నెల్లో స్వామివారు కళ్యాణం చేసుకుంటారు. చాలా బాగుంటుంది కళ్యాణం కూడా. ఎవరు ముఖ్యమంత్రిగా ఉంటే వాళ్ళు తలంబ్రాలు తెస్తారండి స్వామికి. దేదీప్యమానంగా జరుగుతుంది కళ్యాణం. గవర్నర్ వస్తారు ఖచ్చితంగా, సీఎం అయితే వస్తారండి తలంబ్రాలు తీసుకొని. అది కూడా రాత్రిపూట కళ్యాణం అండి. రాత్రి 8, 7:30, 8, 7:30, 7, 7:30 టైంలో స్టార్ట్ అయ్యి 9కంతా అయిపోతుంది కళ్యాణం. చాలా చాలా బాగా చేసుకుంటాడండి కళ్యాణం. అది కూడా వెన్నెల్లో పిండి పిండి కొట్టేసినట్టు ఉండే వెన్నెల్లో స్వామి కళ్యాణం చేసుకుంటాడు. చంద్రభగవానుడు కోరుకున్నాడంటండి నేను స్వామి కళ్యాణం చూడాలని. అందుకని శ్రీరామచంద్రుల వారు అలా చేసుకుంటారు ఒంటిమిట్టలో. అందుకే ఒంటిమిట్ట ప్రత్యేకమైంది. మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనకి ముత్యాల తలంబ్రాలు మన రాష్ట్రానికి ఒంటిమిట్టకి వస్తాయండి. ఇంత దేదీప్యమానమైన కళా సంపద ఉన్న ఈ గుడి మీరు తప్పకుండా తిరుపతి వైపు వెళ్తే రోడ్లోనే ఉంటుంది గుడి కూడా, దర్శనం చేసుకోండి, బాగుంటుంది.
దర్శన భాగ్యము మీరందరికీ కలగాలని కోరుకుంటూ శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ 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 రామ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. శ్రీరామచంద్ర ప్రభుల వారికి జై. శ్రీరామచంద్ర ప్రభుల వారికి జై. శ్రీరామచంద్ర ప్రభుల వారికి జై. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ మంత్రం తారకమని ఎరిగి నరునకు చేరును పరమ పదవిని చేకూరును వేమ. హరే రామ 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 హరే కృష్ణ కృష్ణ కృష్ణ. హరి అని రెండు అక్షరములు హరించును పాతకం హరి శ్రీకృష్ణ కృష్ణ వాసుదేవ కేశవ పరమాత్మ ముకుంద. నిన్ను చూడంగంటే మీకు పొలంగంటే అఖిల సౌఖ్య పదములంగంటే. వంజితం రామ రమేతి మధురం మధురాక్షరం ఆరుష్యాం కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం.
సార్ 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 ఏం జనాలాడా ఏ చాలు సార్ సాయంత్రం చూడు ఏ చాలు అంటున్నాడు. ఏ చాలు అడ్డం పెట్టుకున్నాడు సాయంత్రం. ఓ ఎక్కడమ్మా?
ఓ యాడికి అట్లా పోవాలా? ఇట్లా ఏమో ఏండో రా దర్శనానికి. ముక్కోటి ఏకాదశి ఎప్పుడైనా రాండి, వైకుంఠ ద్వారం భోజనం బ్రహ్మాండం జరుగుతుంది, బ్రహ్మాండంగా ఆనందంగా.
మొబైల్ ఆఫ్ చేయండి మేడం. సీసీ కెమెరాలు ఉన్నాయి కదా.